ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్న కూటమికే మాదిగల మద్దతు ఉంటుందని మందకృష్ణ మాదిగ తెలిపారు. నరసరావుపేటలో మాదిగల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఆయన ఎస్సీ వర్గీకరణకు ఏమాత్రం మద్దతు ఇవ్వని వైకాపాకి ఎట్టి పరిస్థితుల్లో తమ ఆదరణ ఉండదన్నారు. వైకాపాను ఓడించాలనే సందేశంతో జనంలోకి వెళ్తామని MRPS ఆధ్వర్యంలో మాదిగలు నినదించారు. మాదిగల భవిష్యత్తు తరాల బాగు కోసమే కూటమికి ఎన్నికల్లో తమ సంపూర్ణ మద్దతు అని మందకృష్ణ తెలిపారు.
షెడ్యూల్ కులాల వర్గీకరణ జరిగితేనే మన పిల్లల చదువులు ముందుకెళ్తాయి, మన పిల్లలకు కొలువులు వస్తాయి. ఎస్సీలకు ఇరవై తొమ్మిది అసెంబ్లీ సీట్లుంటే మాదిగలకి ఎన్ని ఇచ్చిండు? ఇతర సోదర వర్గానికి మాలలకి ఎన్ని ఇచ్చిండు? ఇరవై తొమ్మిదిలో పంతొమ్మిది మాలలకి ఇచ్చి పది మాత్రమే మాదిగలకి ఇచ్చిండు. ఈ మూడు చాలయా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా లాయర్ని పెట్టకపోవడం అంటే మనకు వ్యతిరేకం కదా. పదవులు వ్యక్తులకు వచ్చిన జాతి మొత్తం బాగుపడుతుందని గ్యారంటీ లేదు, కానీ ఏబిసిడి వర్గీకరణ జరిగినప్పుడే జాతి మొత్తం బాగుపడుతుందనే విషయం. అందుకోసమే జాతి మొత్తాన్ని బాగు చేసుకోవడం కోసమే ముప్పై ఏళ్ళుగా ఉద్యమం నడుపుతున్నాం. ఈ ముప్పై ఏళ్ల ఉద్యమంలో మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నా నేను. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు, ఆ ఒంటి మీద తొంభై నాలుగులో ఏ కండువ అయితే ఉన్నదో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇదే కండువ. వేరే ఏ పార్టీ కండువ నాకు రాలేదు, నేను ఇంతవరకు రానివ్వలేదు, భవిష్యత్తులో కూడా రాదు. ఇది మాదిగల అస్తిత్వానికి ఆత్మగౌరవానికి గుర్తుగా ఇది.